దినవృత్తాంతముల రెండవ గ్రంథము యుధారాజైన యహోషాపాతు ఏ అపాయమును చెందకుండా ఇరుషులేమునందుండు తన నగరునకు తిరిగి రాగా దీర్ఘదర్శి హనానీ కుమారుడునగు యహు అతనిని ఎదుర్కొనబోయి రాజైన యహోషాపాతుకు ఇలాగు ప్రకటన చేశను నీవు భక్తిహీనులకు సహాయము చేసి యహోవ శత్రువులకు వైతివి గదా అందువలన విహోవాసనిధి నుండి కోపము నీ మీదికి వచ్చును అయితే దేశములో నుండి నీవు దేవతాస్తంభములను తీసివేసి దేవుని యొద్ద విచారణ చేయుటకు నీవు మనస్సు నిలుపుకొని ఉన్నావు నీయందు మంచి క్రియలు కనబడుచున్నవి విహోషాపాతు ఇరుషులేములో నివాసము చేయుచు బెయర్షెబా నుండి ఎఫ్రాయిము మన్యము వరకు జనుల మధ్యను సంచరించుచు వారి పితరుల దేవుడైన ఎహోవా వైపునకు వారిని మళ్లించెను మరియు అతడు ఆయా పట్టణములలో అనగా దేశమందు యూదావారున్న బురుజులు గల పట్టణములన్నిటిలో న్యాయాధిపతులను నిర్ణయించి వారి కీలాగున ఆజ్ఞాపించెను మీరు ఎహోవా నియమమును గాని మనుషుల నియమమును బట్టి తీర్పు తీర్చవలసిన వారు కారు ఆయన మీతో కూడా నుండున గనుక మీరు తీర్చు తీర్పు బహు జాగ్రత్తగా చేయుడి విహోవా భయము ఉండును ఉండునుగాక హెచ్చరికగా నుండి తీర్పు తీర్చుడి మన దేవుడైన యుహోవా ఎందు దౌష్ట్యము లేదు ఆయన పక్షపాతి కాడు లంచము పుచ్చుకునివాడు కాడు మరియు తాను రిషులేమునకు వచ్చినప్పుడు విహోవా నిర్ణయించిన న్యాయమును జరిగించుటకును సందేహాంశములను పరిష్కరించుటకును విహోషాపాతు లేబీయులలోను యాజకులలోను ఇస్రాయేలీల పితరుల ఇండ్ల పెద్దలలోనూ కొందరిని నియమించి వారి కీలాగున ఆజ్ఞాపించను విహోబయందు భయభక్తులు కలిగిన వారై నమ్మకముతోనూ యథార్థ మనస్సుతోనూ మీరు ప్రవర్తింపవలెను నరహత్యను గూర్చియు ధర్మశాస్త్రమును గూర్చియు ధర్మమును గూర్చియు కట్టడలను గూర్చియు న్యాయ విధులను గూర్చియు ఆయా పట్టణములలో నివసించు మీ సహోదరులు తెచ్చు ఏ సంగతినే గాని మీరు విమర్శించున్నప్పుడు మీ మీదికిని మీ సహోదరుల మీదికిని కోపము రాకుండునట్లు వారు ఇహోవా దృష్టికి ఏ అపరాధమును చేయకుండా వారిని హెచ్చరిక చేయవలను మీరాలాగు చేసిన ఎడల అపరాధులు కాక ఎందురు మరియు యాజకుడైన అమర్య ఇహోవాకు చెందు సకల విషయములను కనిపెట్టుటకు మీ మీద ఉన్నాడు వీధా సంతతి వారికి అధిపతియు ఇష్మాయేలు కుమారుడునగు జబద్య రాజు సంగతుల విషయంలో పైవాడుగా ఉన్నాడు లేవీయులు మీకు పరిచారకులుగా ఉన్నారు ధైర్యము వహించుడి మేలు చేయుటికై విహోవా మీతో కూడా ఉండును